నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. ఒక అంకుల్ గారు చెప్పారండి భగవద్గీత యథాతథం బుక్లోది వివరణకి బాగుంటుందని. అందుకని చెప్పి ఆల్రెడీ నేను సెవెన్ శ్లోకాలు ఏడు శ్లోకాలు నేను అప్లోడ్ చేశానండి. ఎనిమిది నుంచి పదమూడు శ్లోకాలు కూడా నేను భగవద్గీత యథాతథం బుక్లోని తాత్పర్యం అనేది ఇస్తూ మీకు అది కూడా అప్లోడ్ చేస్తానండి. మిగతా ఇంకా పద్నాలుగో శ్లోకం దగ్గర నుంచి ఇంకా కంటిన్యూషన్ అవుతాయండి అవి వరుసగా భగవద్గీత యథాతథంలోని కూడా తాత్పర్యం నేను చెప్తాను. అయితే ముందుగా మనం వచ్చేసి వినాయకుడిని శ్లోకం చదువుకుందామండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురువుల్ని తలుచుకుందామండి. శ్లోకము: గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దీనికి నేను చెప్పుకోబోయే ముందు మనం ధ్యానం చేసుకుందామండి. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. ఇక్కడ మనకి అధ్యాయానికి ముందు గీతా ప్రెస్ వాళ్ళు ఇచ్చిన బుక్లో మనకి ఓం శ్రీ పరమాత్మ నమః ఉంటుందండి. ఓం శ్రీ పరమాత్మ నమః అని కూడా తలుచుకుందాం. పరమాత్మను తలుచుకున్నట్టు ఉంటుందండి మనకి త్రీ టైమ్స్. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. చూడండి, ఆల్రెడీ నేను భగవద్గీత యథాతథం బుక్లో నేను ఏడు శ్లోకాలు అవి అప్లోడ్ చేశానండి. మిగతా ఎనిమిది నుంచి పది శ్లోకాలు కూడా చెప్పాలి. అయితే ఒకసారి చూడండి, ఎనిమిదో శ్లోకం చదువుతాను, ఒకసారి చూడండి. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తిస్తదేవ చ. త్రీ టైమ్స్ అవుతాను చూడండి మళ్ళీ ఒకసారి ఈ శ్లోకాన్ని. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తిస్తదేవ చ.
భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామ వికర్ణచ్చ సౌమదత్తిస్తథైవ చ. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామ వికర్ణచ్చ సౌమదత్తిస్తథైవ చ. దానికి సంబంధించి మనకి శ్లోకానికి సంబంధించి భగవద్గీత యథాతథం బుక్లోది చూద్దాం. చూడండి ఒకసారి ఎనిమిదో శ్లోకం వివరించబోతున్నాను చూడండి. ఎనిమిదో శ్లోకం ఎనిమిదో శ్లోకం చూడండి. యుద్ధమున ఎల్లప్పుడూ విజయమును సాధించు మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు మున్నగువారు గలరు. ఇక్కడ భాష్యము చూడండి. దుర్యోధనుడు యుద్ధరంగంలో ఎల్లప్పుడూ విజయమును సాధించునట్టి ప్రముఖ యోధులను పేర్కొంటుండెను. వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు, అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు, సౌమదత్తుడు లేక భూరిశ్రవుడు బాహ్లికరాజు పుత్రుడు. పాండురాజుతో వివాహముకు ముందు కుంతీదేవికి జన్మించుట చేత కర్ణుడు అర్జునుకు అర్ధ సోదరుడు. కృపాచార్యుని కవల సోదరి ద్రోణాచార్యుని వివాహమాడెను. ఎనిమిదో శ్లోకం భాష్యం చెప్పానండి యథాతథం బుక్లోది. ఇప్పుడు తొమ్మిదో శ్లోకం చూద్దాం చూడండి. తొమ్మిదో శ్లోకం తొమ్మిదో శ్లోకం వచ్చేసి ఒకసారి చూడండి. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితః నానాశస్త్ర ప్రహరణః సర్వే యుద్ధ విశారదః. త్రీ టైమ్స్ అవుతాను చూడండి ఆ శ్లోకాన్ని. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితః నానాశస్త్ర ప్రహరణః సర్వే యుద్ధ విశారదః. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితః నానాశస్త్ర ప్రహరణః సర్వే యుద్ధ విశారదః. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితః నానాశస్త్ర ప్రహరణః సర్వే యుద్ధ విశారదః. ఈ తొమ్మిదో శ్లోకానికి సంబంధించి మనకి యథాతథం బుక్లో ఎలా ఉందో చూడండి. నా కొరకు తమ జీవితములను విడుచుటకు సిద్ధపడిన వీరులు ఇంకనూ అనేకులు కలరు. వారందరూ వివిధ శస్త్రములను దాల్చినట్టి వారు, యుద్ధ నైపుణ్యమును కలిగిన వారును అయ్యుండిరి. భాష్యము. జయద్రథుడు, కృతవర్మ, శల్యుడు వంటి వారు కూడా దుర్యోధనుని కొరకై తమ జీవితములను త్యాగము చేయుటకు కృతనిశ్చయులై ఉన్నారు.
మరో విధముగా చెప్పవలెననిన పాపాత్ముడైన దుర్యోధనుని పక్షమును వహించుట చేత కురుక్షేత్ర రణరంగములోని వారందరూ మరణించి తీరుదురని అదివరకే నిశ్చయించబడినది. కానీ దుర్యోధనుడు పైన పేర్కొన్న తన మిత్రుల సామూహిక శక్తి చేత తనకు విజయము తప్పక లభించునను దృఢ నిశ్చయముతో ఉండెను. తొమ్మిదో శ్లోకం కూడా చెప్పానండి. పదో శ్లోకం చూడండి ఒకసారి. మనకి పదో శ్లోకం వచ్చేసి పదో శ్లోకం చూడండి ఒకసారి. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. త్రీ టైమ్స్ చెప్తాను చూడండి ఒకసారి ఆ శ్లోకాన్ని. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. ఈ పదో శ్లోకానికి సంబంధించి చూడండి. మన సైన్య బలము అపరి అపరిమితము. మనము పితామహుడైన భీష్ముని చేత చక్కగా పరిరక్షింపబడుచుంటిమి. కానీ భీముని చేత జాగరూకతతో రక్షింపబడుచున్నట్టి పాండవ సైన్య బలము పరిమితముగా కలదు. ఇక్కడ చూడండి, మనకు వచ్చేసి పదో శ్లోకానికి భాష్యము. దుర్యోధనుని దుర్యోధనుని చేత ఇరు సేనా బలములు అంచనా వేయబడుతున్నవి. మిక్కిలి అనుభవజ్ఞుడైన సేనాని భీష్మ పితామహునిచే ప్రత్యేకముగా పరీక్షింపబడు తుండుట చేత తన సైన్య బలము అపరిమితముగా ఉన్నట్లుగా అతడు భావిస్తుండెను. మరొక వైపు భీష్ముని ఎదుట తృణపాయము వంటి అల్ప అనుభవజ్ఞుడైన సేనాని భీముని చేత పరిరక్షింపబడుతున్న పాండవ సేనా బలము పరిమితముగా ఉండెను. దుర్యోధనుడు ఎల్లప్పుడూ భీముని పట్ల ఈర్ష్యా ద్వేషములను కలిగి ఉండెను. ఎందుకనగా తనకు మరణించవలసి వచ్చినచో భీముని చేత మాత్రమే తాను వధించబడుదునని అతడెరుగును. అంతేకాకుండా భీముని కంటే గొప్ప అనుభవజ్ఞుడైన భీష్ముడు తన పక్షములో ఉండుటను తలుచుకొని అతడు తన విజయము పట్ల గొప్ప ఆత్మవిశ్వాసమును కలిగి ఉండెను. యుద్ధరంగములో తన విజయము తథ్యమనేది అతని తుది అభిప్రాయము. పదో శ్లోకం పూర్తయిందండి. నెక్స్ట్ పదకొండవ శ్లోకం చూడండి.
అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. ఈ శ్లోకాన్ని త్రీ టైమ్స్ చదువుతాను చూడండి ఒకసారి. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. యథాతథం బుక్లో ఈ పదకొండవ శ్లోకానికి ఎలా ఉందో చూడండి. సేనా వ్యూహ ప్రవేశ ద్వారములోని మీ ముఖ్య స్థానములలో నిలిచి మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహులకు సంపూర్ణ రక్షణను చేకూర్చవలెను. దీనికి సంబంధించి ఇక్కడ భాష్యము చూడండి పదకొండవ శ్లోకానికి. భీష్ముని పరాక్రమమును ప్రశంసించిన తరువాత దుర్యోధనుడు తమను చులకన చేసినట్లు ఇతరులు భావింతురేమోనని భావించి అతడు తన సహజ రాజనీతి ధోరణికి అనుగుణమైన పై వాక్యముల ద్వారా పరిస్థితిని చక్కబెట్టుటకు ప్రయత్నించెను. భీష్మదేవుడు నిస్సందేహముగా గొప్ప వీరుడైనను వృద్ధుడు వృద్ధుడగుట చేత ప్రతి ఒక్కరూ అన్ని వైపుల నుండి అతని రక్షణ కొరకు ప్రత్యేక యోచన చేయవలనని అతడు నొక్కి చెప్పెను. యుద్ధంలో నెలకొన్నప్పుడు అతడు ఒకవైపునికే పూర్తిగా నిమగ్నుడై ఉండుటను శత్రువులు అవకాశముగా తీసుకొన తీసుకోవచ్చును. కనుకనే ఇతర వీరులందరినూ తమ ముఖ్య స్థానములను విడవకపోవుట మరియు తమ సేనా వ్యూహమును శత్రువులు ఛేదించుటకు అవకాశం ఇయ్యకపోవుట అనేది మిక్కిలి ప్రధానము. కౌరవుల విజయము భీష్మదేవుని సన్నిధి పైననే ఆధారపడి ఉన్నదని స్పష్టముగా దుర్యోధనుడు భావించెను. యుద్ధములో భీష్మదేవుడు మరియు ద్రోణాచార్యుడు తనకు సంపూర్ణ సహకారమును అందించు అందించుదురనే పూర్తి విశ్వాసముతో ఉండెను. ఎందుకనగా నిండు సభలో మహాసేన నాయకులందరి సమక్షములో తనను వివస్త్రను చేసి నిలిపేందుకు బలవంతము చేయబడుతున్న సమయములో అర్జునుని పత్ని ద్రౌపది నిస్సహాయ స్థితిలో వారిని న్యాయము కొరకు అర్థించినప్పుడు వారు ఒక్క పలుకు కూడా పలకలేదని అతడు ఎరుగును. అతడు ఆ ఇరువురు సేనానాయకులు పాండవుల పట్ల కొంత మమకారమును కలిగి ఉందురని ఎరిగినప్పటికీ ద్యూత క్రీడ సమయములో చేసినట్లే వారిప్పుడు కూడా ఆ మమకారమును పూర్తిగా త్యజింతురని ఆశించెను. పదకొండో శ్లోకం పూర్తయిందండి. భాష్యము యథాతథం బుక్లో ఉంది. పన్నెండో శ్లోకం చూడండి ఒకసారి మనకి.
తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. త్రీ టైమ్స్ అవుతాను చూడండి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఈ పన్నెండో శ్లోకానికి సంబంధించి మనకి యథాతథం బుక్లో ఎలా ఇచ్చారో చూడండి ఒకసారి. అప్పుడు కురువంశమున మహాపరాక్రమవంతుడు, వృద్ధుడు, యుద్ధవీరులకందరికీ పితామహుడైన భీష్ముడు దుర్యోధనుకు సంతోషము కలిగించుచు సింహగర్జన వలె ధ్వని కలుగునట్లుగా తన శంఖమును బిగ్గరగా పూరించెను. దానికి సంబంధించి భాష్యము చూడండి. పన్నెండో శ్లోకంది. కురువృద్ధుడు తన మనుమడైన దుర్యోధనుని హృదయములోని అంతర్గత భావనను గ్రహించి అతని పట్ల గల సహజమైన దయతో సింహము వలె తన స్థానముకు తగినట్లు మిక్కిలి బిగ్గరగా శంఖారావం చేసి అతన్ని సంతోషపరచుటకు ప్రయత్నించెను. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు శత్రుపక్షములో ఉండుట చేత దుర్యోధనునికి యుద్ధములో విజయ అవకాశమే ఉండదని శంఖపు సంకేతముతో భీష్ముడు వ్యాకులుడైన తన మనుమనికి పరోక్షముగా సూచించెను. ఏమైనను యుద్ధమును నిర్వహించుట అతని కర్తవ్యమగుట చేత అతడు ఆ విషయములో ఎంతటి కష్టముకైనను వెనుదీయడు. పన్నెండో శ్లోకం పూర్తయిందండి. పదమూడో శ్లోకం చూద్దామండి. ఫైనల్గా పదమూడో శ్లోకం ఇది. ఆల్రెడీ నేను పదమూడు శ్లోకాలు చెప్పున్నానండి. ఒకసారి మనకి పదమూడో శ్లోకం చూడండి. తతః శంఖచ్చ భేర్యచ్చ పనవానక గోముఖః సాహసైవాభ్యహన్యంత స సశబ్దస్తుములో భవత్. త్రీ టైమ్స్ అవుతాను చూడండి. తతః శంఖచ్చ భేర్యచ్చ పనవానక గోముఖః సాహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్. తతః శంఖచ్చ భేర్యచ్చ పనవానక గోముఖః సాహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్. తతః శంఖచ్చ భేర్యచ్చ పనవానక గోముఖః సాహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్. దానికి సంబంధించి పదమూడో శ్లోకానికి ఇక్కడ యథాతథం బుక్లో ఎలా ఇచ్చారో చూడండి.
అటు పిమ్మట శంఖములు, వివిధములైన వాద్యములు, భేరులు, శృంగములన్నీ ఒక్కసారిగా మ్రోగింపబడెను. ఆ సంఘటిత ధ్వని మిక్కిలి భీకరముగా ఉండెను. ఆ అంకుల్ గారు చెప్పినట్టే నేను యథాతథం బుక్లో ఉందండి పదమూడు శ్లోకాలు కూడా నేను చెప్పానండి. అలానే నేను నోట్స్లో కూడా నోట్ చేస్తున్నాను కదండి లైఫ్ కొటేషన్ అని, అవి కూడా మనకి పద్నాలుగో శ్లోకం నుంచి నేను పద్నాలుగో శ్లోకం నుంచి నేను నోట్ చేసింది కూడా నేను చెప్తానండి. ఎందుకంటే అది అర్థమవుతుంది, సంస్కృతంలో ఉంది కాబట్టి. లైఫ్ కొటేషన్ కూడా నేను ఎందుకు ఇస్తున్నానంటే జీవితంలో మనకి అన్ని ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఈ శ్లోకం తగ్గట్టుగా ఈ లైఫ్ కొటేషన్ అనేది నేను తీసుకున్నానండి. అయితే మనకి పదమూడు శ్లోకాల వరకు ఆల్రెడీ నేను అప్లోడ్ చేశానండి. పదమూడు శ్లోకాల వరకు నేను లైఫ్ కొటేషన్ కూడా ఇచ్చాను ప్రతి శ్లోకానికి. ఇంకా పద్నాలుగో శ్లోకం కూడా అప్లోడ్ చేస్తానండి. నా యొక్క ఈ ఛానల్ని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేస్తారన్న ఉద్దేశంతో మీకు నేను ఆ అంకుల్ గారు ఇచ్చిన సలహా మేరకు అది వివరణ బాగుంటుందని చెప్పారని భగవద్గీత యథాతథం బుక్ నేను తీసుకొని ఇస్కాన్ టెంపుల్ వారు ప్రొవైడ్ చేసిందండి. ఇది అంకుల్ గారు చెప్పారు, అందుకని చెప్పి ఆయన చెప్పిన సలహా మేరకు నేను ఈ పదమూడు శ్లోకాలు కూడా అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనం ఒక పని చేసేటప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో అందరికీ ఉపయోగపడేలా ఉండాలన్న ఉద్దేశంతోనే నేను ఇది ఇస్తున్నానండి. నేను హౌస్ వైఫ్గా ఉన్నాను, మా బాబు చిన్న బాబు అండి, అందుకని నేను ఏ జాబు చేయట్లేదు. నేను ఎంఎస్సి బీఈడి చేశాను, మ్యాథ్స్ టీచర్గా చేయొచ్చండి. కానీ మా బాబు చిన్న బాబు అన్న ఉద్దేశంతో మా బాబు నిద్రపోతున్న సమయంలో నేను ఈ యొక్క భగవద్గీతని ఎవరన్నా చదవటం మాకు రాదు అని అనుకుంటారు కదండి, అలా అనుకునే వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా ఇంక వేరే ఉద్దేశాలు ఏం లేవండి. నాకు కొంచెం దేవుడు అంటే ఇష్టము. నేను భగవద్గీత కూడా చదివానండి, శ్లోకాలు కూడా నేర్చుకుంటున్నాను పెద్దవాళ్ళ దగ్గర నుండి. అవి నేర్చుకొని నేను కూడా తెలియని వాళ్ళు అవి తెలుసుకొని, అది మన ఈ భగవద్గీత అనేది మన దైవ గ్రంథం అండి మన హిందువుల్లో. కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళు మనం పెద్దవాళ్ళని నేర్చుకొని పిల్లలకు కూడా నేర్పిస్తే ఇప్పుడున్న సమాజంలో పిల్లలు చాలా మొండిగా తయారవుతున్నారు. అలానే సమాజానికి కూడా మనం మంచి పిల్లల్ని ఇవ్వాలండి అనే ఉద్దేశంతోనే నేను ఇది ఇలా లైఫ్ కొటేషన్ కూడా ఇస్తున్నానండి. దాన్ని మనం ఎలా వినియోగించుకోవాలి, ముందు మనం పెద్దవాళ్ళని నేర్చుకుంటేనే పిల్లలకు కూడా తల్లిదండ్రులుగా మనం తీర్చిదిద్దగలమండి, పిల్లల్ని మంచి భవిష్యత్తు ఇవ్వగలము. వాళ్ళ ప్రవర్తన సరిలేనప్పుడు మనం సమాజానికి ఎటువంటి పిల్లల్ని ఇవ్వగలమో మీరే చెప్పండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజం, ఇప్పుడు నా చిన్న బాబే ఉన్నాడండి, మా బాబు అని కాదు, ఇప్పుడున్న సమాజంలో పిల్లలందరూ కూడా చాలా మొండిగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి పిల్లలకు కూడా మనం చిన్నప్పటి నుంచే మనం ముందు నేర్చుకొని ఉంటే వాళ్ళకు కూడా చెప్పిన వాళ్ళు అవుతాను ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి చదవలేకపోయినా సరే ఒక్కొక్క లైను నేను చూపిస్తూ చెప్తున్నానండి ఈ యథాతథం బుక్లోది. ఇది చాలా బాగా అర్థమవుతుందన్న ఉద్దేశంతో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా పెట్టండి. ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అనే మీ సలహా ఇవ్వండి, తప్పేమీ లేదు. ఆ అంకుల్ గారు చెప్పారు కాబట్టి నేను చాలామందికి కూడా ఈ గీతా ప్రెస్ బుక్లోది కొంచెమే వివరణ అండి. అంటే చిన్నపిల్లలకి వాటికి నేర్చుకుంటా అనే ఉద్దేశంతో మాకు తెలిసిన అక్క ఒక్కొక్క తను చాలామందికి కూడా ఫ్రీగా అందరూ నేర్చుకుంటారు ఈ దైవ గ్రంథాన్ని అనే ఉద్దేశంతో తను చాలా మంచి పని చేస్తుందండి. అందుకని గీతా ప్రెస్ బుక్లో నేను శ్లోకాలు చెప్తూ దీనిలో కూడా మొన్నటిదాకా ఇవి ఈ బుక్లో చెప్పానండి నేను. ఇప్పుడు యథాతథం బుక్లో కూడా అంకుల్ సలహా మేరకు అది చెప్తే వివరణకి బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఇది చెప్తున్నానండి అంకుల్ గారి సలహా మేరకు. చాలా thanks అండి అంకుల్ గారు. అలానే మనం అందరం కూడా ఇవి నేర్చుకొని ప్రతి ఒక్క శ్లోకాన్ని కూడా మన జీవితంలో అన్వయించుకుంటూ వస్తాయండి. సమస్యలు లేని జీవితం లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది, కోపం వస్తుంది, బాధలు ఉంటాయి, అప్పులు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. కాకపోతే ఏంటంటే దానికి మనకి ధైర్యం కోసం మనం భగవంతుని ఆశ్రయించాలండి. ఆ ధైర్యం అనేది మనకు ఒక భగవంతుడి నామస్మరణ చేసుకున్నా, అలానే భగవంతుడి గ్రంథమైన మనం భగవద్గీత చదువుకున్నా కూడా మనకి ప్రశాంతత అనేది లభిస్తుందండి. మనకి ఎక్కడికి వెళ్ళినా మనకి ఏది లభించదండి. మన మనసులోనే ఆ పరమాత్మ ఉన్నారు. మన మనసులో ఉన్న ఆ పరమాత్మని మనం ఎటు పడితే అటు ఇన్నాళ్ళు కూడా తీసుకెళ్ళామండి మనకు తెలియకుండానే. అది ఇష్టము, ఇది ఇష్టము, నాకు అక్కడికి వెళ్తే ప్రశాంతత ఉంటుంది, ఇక్కడికి వెళ్తే ప్రశాంతత ఉంటుంది అని మనం భ్రమలో ఉన్నాము. అదంతా భ్రమేనండి. ఎందుకంటే మన మనసు అనేది కొన్నిటి మీద అట్లా ఇన్నాళ్ళు అలవాటు పడింది కాబట్టి ఆ అలవాటు ప్రకారమే అది తీసుకెళ్తుంది. కాబట్టి మనం ఏదైతే మన మనసుకి అలవాటు చేస్తామో అది అలవాటు అవుతుందండి మనకి. కాబట్టి మనం అందరం కూడా ఈ భగవద్గీతని మంచిగా పెద్దవాళ్ళం నేర్చుకొని చిన్నపిల్లలకు కూడా ముందు ఈ గీతా ప్రెస్ బుక్ అనేది మీరు తెచ్చుకొని చక్కగా మీరు ఈ శ్లోకం నేర్చుకుంటే దీనిలో అది కూడా పిల్లలకి చాలా ఈజీగా వస్తుందండి. అందుకనే నేను అండర్లైన్ కూడా చేస్తున్నాను. మీరు పెద్దవాళ్ళు మీరు ఇలాంటి బుక్ అనేది తెచ్చుకొని నేర్చుకుంటూ ఉంటే ఇది కూడా నేను వివరిస్తున్నానండి. అలానే ఈ ఈ బుక్లో అది కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే మీరు పిల్లలకి ఏదైనా చూపించి చెప్పాలన్నా కూడా మాకు తెలిసిన అక్క పిల్లలకి ఇది నేర్పిస్తున్నారు, అందుకని ఈ బుక్లో అది కూడా నేను చెప్తున్నానండి. మీరు తప్పుగా నన్ను ఏమీ అనుకోవద్దండి. ఈ అమ్మాయి ఏంటో ఖాళీగా ఉంది ఏదో అప్లోడ్ చేస్తున్నాను అనుకోవద్దండి. నేనేందంటే ఖాళీగా ఉంటున్నాను కదా, దేవుడిది ఇలా చేస్తే తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుందన్న ఉద్దేశంతో నేను అప్లోడ్ చేస్తున్నాను.
కాబట్టి ఈ యొక్క భగవద్గీతని మనం అందరం నేర్చుకుందామండి. మన యొక్క పిల్లల్ని కూడా మనం మంచి మార్గంలో నడిపించే బాధ్యత ఈ సమాజంలో మన అందరి మీద ఉందండి. కాబట్టి మనం ప్రతి ఒక్క తల్లి కానీ తండ్రి అయినా సరే నేర్చుకోవడంలో తప్పేం లేదండి. ఎవరికి ఖాళీ ఉన్న సమయంలో వాళ్ళు ఈ మన అందరూ ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఖురాన్ చదువుతారండి. అలానే ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు వచ్చేసి వాళ్ళ బైబిల్ చదువుతారండి. అలానే మన దైవ గ్రంథం భగవద్గీత అండి. దీన్ని మనం మన ముసలోళ్ళు అయిన తర్వాత చదువుకుందామంటే కుదరదండి. అప్పుడు మనకి వయసు అయిపోతుంది, కళ్ళు సరిగ్గా కనిపించవు, మసగ్గా ఉంటుంది. ఆ దేవుడి పుస్తకాలు చదివేది ఏంది అని మనం నెగ్లిజెన్సీ చేసామంటే ఆ తర్వాత మనం చదవటానికి మన ఆరోగ్యం సహకరించదండి. అందుకని చెప్పి మనం ముందు నుంచే నేర్చుకుంటూ వెళ్తే మన అవసాన దశ వచ్చినప్పుడు కూడా మనం భగవంతుని, ఆ పరమాత్మ యొక్క నామాన్ని ఆ సమయంలో కూడా మనం తలుచుకోగలిగే శక్తి అనేది ఆ భగవంతుడు మనకి ఇస్తాడండి. మనం ముందు నుంచి ఏమీ చేయకుండా మనం ఉద్యోగాలు చేసుకుంటూ మన మిగతా వ్యవహారాలన్నీ పూర్తి చే చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ భగవంతుడిని మనం తలుచుకున్నప్పుడు లాస్ట్ దశలో మనకి ఎలా భగవంతుడు గుర్తొస్తాడండి? మీరే కొంచెం అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతో చెప్తున్నాను. కాబట్టి ఇప్పటి నుంచైనా వయసు అనేది నీ సంబంధం లేదండి. చిన్నపిల్లల దగ్గర నుంచి మధ్య వయసు వాళ్ళైనా, వయసులో ఉన్న వాళ్ళైనా, పిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఈ భగవద్గీత బుక్కుని యథాతథం బుక్ అయినా సరే మంచిగా తెచ్చుకొని చదువుకొని మనం ఇప్పుడున్న సమాజంలో లైఫ్ లీడ్ చేయడం చాలా కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి కూడా ఊరుకోరకనే కోపం వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి నీకు అది రాదు ఇది రాదు అంటారండి. అది రాదు ఇది రాదు అనగానే మనకు కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే మనలో అహంకారం అనేది ఎక్కువైపోయింది. అలాంటి అహంకారాన్ని మనం తగ్గించుకోవాలంటే ఇలాంటి మనం మన దైవ గ్రంథమైన హిందూ సాంప్రదాయంలోని ఈ దైవ గ్రంథాన్ని మనం చదివినప్పుడు మనకి మనకు తెలియకుండానే మనలో శాంతి అనేది ఆ పరమాత్మ మనకి ప్రసాదిస్తాడండి. కాబట్టి మీరందరూ కూడా పెద్దవాళ్ళు నేర్చుకుంటారు, చిన్నపిల్లలకు కూడా నేర్పిస్తారన్న ఉద్దేశంతో నేను ఈ యొక్క ఈ ఛానల్లో దేవుడి అప్లోడ్ చేస్తున్నానండి. నా యొక్క KML life quotation ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా పెట్టండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్ నాకు ఎంతో అవసరం అండి. ఎందుకంటే ఇలా ఇలా కూడా పెట్టండి అని చెప్తే దానికి తగ్గట్టు ఇంకా పిల్లలకి సంబంధించి ఏమన్నా పెట్టమని చెప్తే దానికి కూడా నేను పెడతానండి. ఎందుకంటే మనం సమాజానికి పిల్లల్ని మంచి వాళ్ళగా తీర్చిదిద్ది ఇవ్వాలండి. అంతేకాని ఇప్పుడు చూస్తున్నాం కదండి, సమాజంలో ఎక్కడ పెట్టినా కూడా కొంచెం బాగానే ఘోరాలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా మనం తగ్గించాలనుకున్నప్పుడు మనం హిందువులుగా పుట్టినప్పుడు హిందువుల్లో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ భగవద్గీత అనే యథాతథం గ్రంథాన్ని, అలానే చిన్నపిల్లలకు గీతా ప్రెస్ వాళ్ళు ఇచ్చిన శ్లోకాలు తెలుసుకొని దానిలో కూడా కొంత వివరణ అనేది ఉంటుందండి. ప్రతి ఒక్క శ్లోకానికి కూడా మనకి ఇట్లా వివరణ కూడా ఇస్తారు. అవి చదివినా కూడా పిల్లలకి ఇప్పుడు సరిపోతుందండి. ఇప్పుడు వాళ్ళు చిన్నప్పుడు ఇది చదువుకుంటే పెద్ద అయిన తర్వాత ఈ గ్రంథాన్ని కూడా వాళ్ళు చదవగలరు. వాళ్ళ యొక్క జీవితాన్ని కూడా వాళ్ళు సునాయాసంగా జీవించగలరండి.
లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.